సీఎం జగన్ పై రాయి దాడి కేసులో ఎట్టకేలకు నిందితుడిని గుర్తించారు పోలీసులు. దాడి చేసింది సతీష్ కుమార్ అనేటువంటి వ్యక్తిగా గుర్తించారు. ఈ ఉదయం సతీష్ ను అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. ఫుట్పాత్ కోసం వేసేటువంటి ఒక టైల్ రాయితో దాడి చేసినట్టుగా తెలుస్తోంది. ఇదే అంశానికి సంబంధించి పూర్తి అప్డేట్ మా ప్రతినిధి శ్రీకాంత్ అందిస్తారు. శ్రీకాంత్, ఎట్టకేలకు నిందితుడిని అదుపులోకి తీసుకున్నట్టుగా తెలుస్తోంది. అలాగే అతనితో పాటు మరికొంతమంది వ్యక్తులను కూడా అదుపులోకి తీసుకున్నట్టుగా చెప్తున్నారు. పూర్తి డీటెయిల్స్ ఏంటి?
బస్సు యాత్ర సందర్భంగా విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి డాబాకొట్ల సెంటర్లో శనివారం జరిగినటువంటి దాడి, ఏదైతే జగన్ మీద జరిగిన రాయి దాడి అంశానికి సంబంధించి పోలీసులు విచారణలో కీలక పురోగతిని సాధించారని అయితే చెప్పుకోవచ్చు. గత రెండు రోజులుగా ఈ ఈ కేసు మీదే మొత్తం పోలీసు బృందాలన్నీ కూడా పనిచేస్తున్న నేపథ్యంలో అటు సీసీటీవీ ఫుటేజ్, అదేవిధంగా పబ్లిక్ జగన్ బస్సు యాత్ర వచ్చినప్పుడు తీసిన వీడియోల్ని మొత్తంగా క్రోడీకరించారు. అదేవిధంగా సెల్ టవర్లో ఫోన్ ఫోన్ కాల్ రికార్డ్స్ను కూడా క్రోడీకరించిన నేపథ్యంలో ఇదే డాబా కొట్లు సెంటర్లో నివసిస్తున్నటువంటి సతీష్ కుమార్ అలియాస్ సతీష్, ఇతను మైనర్ బాలుడిగా కూడా గుర్తించారు. పదిహేడేళ్ల లోపు వయసు ఉంటుందని కూడా భావిస్తున్నారు. అతన్ని అదుపులోకి తీసుకున్నారు. అతనితో పాటుగా అతని స్నేహితులు మరో నలుగురిని కూడా అదుపులోకి తీసుకున్నటువంటి పోలీసులు సిసిఎస్ స్టేషన్కి తరలించి ప్రస్తుతం విచారణ కూడా చేస్తున్నారు. సతీష్ తల్లి కూడా కొద్దిసేపటి క్రితమే మాట్లాడడం కూడా జరిగింది. ఆ ఏదైతే మత్తు రావటం కోసం తాగే సొల్యూషన్ ఉంటుందో దాన్ని తాగుతున్నాడు కాబట్టి దాని మీద కౌన్సిలింగ్ ఇవ్వటానికి తీసుకెళ్తున్నామని చెప్పి ఈరోజు ఉదయం సతీష్ని పోలీసులు తీసుకెళ్లినట్టుగా కూడా చెప్పినట్టుగా అయితే అతని తల్లి కూడా చెప్తోంది. అదేవిధంగా వెంటనే స్థానికంగా ఉన్నటువంటి అజిత్ సింగ్ నగర్ పోలీస్ స్టేషన్ కూడా సతీష్ కోసం వెళ్ళాము. వెళ్తే అక్కడ సతీష్ ఆచూకీ లేదు. తర్వాత అతన్ని సిసిఎస్ పోలీస్ స్టేషన్కి తరలించారనే సమాచారం కూడా అందిందని కూడా చెప్తున్న నేపథ్యంలో ఈ దాడి చేశాడా లేదా అనే అంశానికి సంబంధించి తమకేమీ తెలియదని చెప్తున్నారు. మరోవైపు పోలీసులు కూడా దాదాపుగా సతీషే నిందితుడిగా ఒక నిర్ధారణకు వస్తున్నట్టుగా అయితే మనకు సమాచారం అందుతుంది. అయితే ఆధారాలకు సంబంధించి వాటిని సేకరించిన తర్వాతే అధికారికంగా విలేకరుల సమావేశం పెట్టి మొత్తం వివరాలు వెల్లడించే అవకాశాలు ఉన్నట్టుగా తెలుస్తుంది. దాడి చేసిన సమయంలో సతీష్తో పాటుగా మరో నలుగురు ఉన్నారు. వాళ్ళు ఎందుకున్నారు, అదేవిధంగా దాడి ఎవరు చేశారనే అంశం మీద కూడా కొంత క్లారిటీ తీసుకున్న తర్వాతే దీనికి సంబంధించి పూర్తి వివరాలు అధికారికంగా వెల్లడయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇప్పటి వరకు కూడా సతీష్ని అనుమాని అనుమానితుడిగానే తీసుకున్నామని పోలీసులు చెప్తున్నారు. అదేవిధంగా ఈ కేసుకు సంబంధించి సతీష్ నిందితుడు అనేది ఇప్పటి వరకు అయితే అధికారికంగా వెల్లడించలేదు. మొత్తం ఆధారాలు కూడా తమ దగ్గర ఉన్న ఆధారాలు, అతను చెప్తున్న సమాధానాలు, వీటన్నిటిని కూడా బేరేజ్ వేసుకున్న తర్వాత అధికారికంగా వెల్లడించే అవకాశాలు ఉన్నాయి. మనకు అందుతున్న సమాచారం ప్రకారం ఒక బ్రేక్ త్రూగానే ఈ ఈ కీలక పురోగతిగానే ఈ కేసులు అయితే మనం భావించవచ్చు. నళిని,
అయితే అదుపులోకి తీసుకున్న తర్వాత నిందితులు ఏం చెప్తున్నారు? ఆ ఘటనకు పాల్పడింది తామే అని ఒప్పుకుంటున్నారా, లేకపోతే వాళ్ళ టైప్ వాళ్ళ తరపు నుంచి అసలు వెర్షన్ ఎలా ఉంది?
అంటే ప్రస్తుతం వాళ్ళు ఏం చెప్తున్నారనే అంశానికి సంబంధించి అయితే బయటికి రాని పరిస్థితి కూడా ఉంది. ఎందుకంటే సీఎం జగన్మోహన్ రెడ్డి మీద జరిగిన రాయి దాడి కేసు అనేది హై ప్రొఫైల్ కేసు. అదేవిధంగా పోలీసులు కూడా గత దాడి జరిగిన తర్వాత నలభై ఎనిమిది గంటల పాటు కూడా ఆధారాల కోసం తీవ్రంగా శ్రమించిన పరిస్థితి. సిట్ ఏర్పాటు చేసి ఎనిమిది బృందాలతో కూడా అనేక అవకాశం ఉన్న ప్రతి అంశం మీద ఫోకస్ పెట్టి ఒక బ్రేక్ త్రూకు వచ్చిన నేపథ్యంలో ఈ కేసుకు సంబంధించి సతీష్ని అదుపులోకి తీసుకున్నప్పటికీ కూడా వాళ్ళు ఏ అంశాల మీద మాట్లాడుతున్నారు, ఎవరు చెప్తే దాడి చేశారు, లేకపోతే అసలు ఈ దాడికి కారణం ఏంటి అంశాలు అనేది కూడా సీనియర్ ఒక ఎస్పీ స్థాయి అధికారి వివరాలు కూడా నమోదు చేసి స్టేట్మెంట్ కూడా రికార్డ్ చేస్తున్న నేపథ్యంలో వాళ్ళు ఏం చెప్తున్నారు అనే అంశం మీద అయితే ఇప్పటి వరకు బయటికి రాని పరిస్థితి. అంత గోప్యంగా విచారణ చేస్తున్నారు, హై ప్రొఫైల్ కేసు కాబట్టి. ఎందుకంటే ఈ కేసుకు సంబంధించిన వివరాలు బయటికి వెళ్తే వీళ్ళ వెనక ఉండి ఈ దాడి ఎవరైనా చేయించిన వాళ్ళు ఉంటే వాళ్ళందరూ తప్పించుకునే అవకాశాలు, ఇన్వెస్టిగేషన్కి ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఆ అదుపులోకి తీసుకున్న వాళ్ళు ఏం చెప్తున్నారనే అంశం మీద అయితే పోలీసులు అయితే ప్రస్తుతం మాట్లాడలేదు. ఆధారాలు పూర్తి స్థాయిలో కన్ఫర్మేషన్ అయిన తర్వాత అధికారికంగానే మీడియాకి వివరాలన్నీ వెల్లడిస్తామని చెప్పి అయితే పోలీసు వర్గాల నుండి మనకు సమాచారం అందుతుందండి.
Right Srikanth, thanks for the live update. ఎట్టకేలకు సీఎం జగన్ పై రాయి దాడి కేసులో నిందితుడిని గుర్తించడం జరిగింది పోలీసులు. దాడి చేసింది సతీష్ కుమార్ ఎలియాస్ సత్తిగా గుర్తించారు. ఈ ఉదయం అతన్ని అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. ఫుట్పాత్ కోసం వేసేటువంటి టైల్ రాయితో దాడి చేసినట్టుగా తెలుస్తోంది. ఆ రాయిని జేబులో వేసుకుని వచ్చి దాడి చేశాడని పోలీసులు నిర్ధారించారు.